Hello friends, welcome to Tech Pe. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో బిఎస్ఎన్ఎల్కి సంబంధించిన ఓన్లీ వాయిస్ మరియు ఎస్ఎంఎస్కి సంబంధించిన రెండు అద్భుతమైన ప్లాన్స్, రీసెంట్గా వచ్చిన ట్రాయ్ రూల్ ప్రకారం బిఎస్ఎన్ఎల్ అయితే రెండు అద్భుతమైన ప్లాన్స్ రెండు వేల ఇరవై ఐదులో ఇంట్రడ్యూస్ చేసిందనమాట. ఆ ప్లాన్స్ ఏంటో మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చాలా చాలా మంచి అద్భుతమైన ప్లాన్స్ అనమాట. Welcome back friends. ఇప్పుడు దాకా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. వీడియో లైక్ చేయడం వల్ల చాలా మందికి చేరువవుతుంది. అంతేకాకుండా మీ వాట్సాప్, ఇన్స్టా, ఫేస్బుక్ గ్రూప్స్లో కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది. మ్యాటర్లోకి వస్తే కనుక రీసెంట్గా ట్రాయ్ తీసుకొచ్చిన, ట్రాయ్ అంటే టెలికామ్ అథారిటీ ఆఫ్ ఇండియా తీసుకొచ్చిన కొన్ని అద్భుతమైన నిర్ణయాలు ఇప్పుడు అమల్లోకి రావడం జరిగిందనమాట. సో అదేంటంటే కేవలం వాయిస్ మరియు ఎస్ఎంఎస్ ఉన్న ప్లాన్స్ మీరు తీసుకుని రావాలని చెప్పి చెప్పడం జరిగింది. అన్ని నెట్వర్క్స్ అయితే ఇవి అమల్లోకి తేవటం జరిగింది. ఇందులో ముందుగా బిఎస్ఎన్ఎల్ అయితే తేవటం జరిగింది. గతంలో చూసుకుంటే కనుక బిఎస్ఎన్ఎల్లో కానీ వేరే ఏ నెట్వర్క్లో చూసుకుంటే కనుక మీకు ప్రతి రీఛార్జ్తో పాటు ఎంతో కొంత డేటా అనేది రావటం జరిగింది అనమాట. ఆ డేటా చాలామంది కీప్యాడ్ ఫోన్లు వాడుతూ ఉండేవారు. కొంత భారతదేశంలో ఇప్పటికీ చాలామంది కీప్యాడ్ ఫోన్లు వాడుతున్నారు. ఇంకా చాలామంది ఇళ్లలో వైఫై కూడా ఉంది. సో అటువంటి వారికి డేటా వేస్ట్ కదా. సో డేటా మీరు ఇచ్చి డబ్బులు ఛార్జ్ చేసే కంటే ప్లాన్ ఖరీదు తగ్గించి డేటా కాకుండా ఓన్లీ అన్లిమిటెడ్ కాలింగ్ మరియు ఎస్ఎంఎస్ ప్లాన్స్ తేవాలని చెప్పి చెప్పడం జరిగింది అనమాట ట్రాయ్. సో ఇందులో భాగంగా రెండు కొత్త ప్లాన్స్ అయితే బిఎస్ఎన్ఎల్ అమల్లోకి తీసుకొని రావడం జరిగింది. కావాలంటే ఎవరన్నా కీప్యాడ్ ఫోన్లు వాడుతున్నా లేకపోతే ఇంట్లో వైఫై ఉండి వాళ్ళకి ఇంటర్నెట్ అక్కర్లేకపోతే కనుక ఈ రెండు మాత్రం అద్భుతమైన ప్లాన్స్ అనమాట. ముందుగా చూసుకుంటే కనుక తొంభై తొమ్మిది రూపాయల ప్లాన్ అనమాట. ఇది మనం రీఛార్జ్ చేసుకుంటే కనుక పదిహేడు రోజుల పాటు అన్లిమిటెడ్ కాలింగ్ వస్తుందన్నమాట. ఇందులో ఎటువంటి ఎస్ఎంఎస్ లేవు. కాకపోతే ఏంటంటే అన్లిమిటెడ్ కాలింగ్ మాత్రమే వస్తుంది. ఏదైతే కంపల్సరీగా ఎవరైతే కీప్యాడ్ ఫోన్లు వాడుతుంటారో అటువంటి వారికి ఇది బాగా పనిచేస్తుంది. రెండో ప్లాన్ చూసుకుంటే కనుక నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మనం రీఛార్జ్ చేస్తే కనుక తొంభై రోజులు మనకి వ్యాలిడిటీ ఉంటుంది. అన్లిమిటెడ్ కాలింగ్ తొంభై రోజుల పాటు చేసుకోవటమే కాకుండా ఇందులో అయితే ఎస్ఎంఎస్లు ఉన్నాయి. మొత్తంగా టోటల్గా మీకు మూడు వందల ఎస్ఎంఎస్లు వస్తాయన్నమాట. అంటే తొంభై రోజులకి రోజుకి వంద ఎస్ఎంఎస్లు అట్లా కాకుండా లంసంగా మీకు మూడు వందల ఎస్ఎంఎస్లు వస్తాయి. కావాలంటే ఎప్పుడైనా వాడుకోవచ్చు. చూసారుగా వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఎస్ఎంఎస్లు ఎవరు వాడుతున్నారు, ఎవరు వాడట్లేదు. అయినా సరే మూడు వందల ఎస్ఎంఎస్లు ఇచ్చారు. అవి కూడా నాకు తెలిసి ఎవరు వాడరు మ్యాక్సిమం అయితే. సో కొంతమంది కీప్యాడ్ ఫోన్ ఉన్న వాళ్ళు వాడచ్చు. ఈ మూడు వందల ఎస్ఎంఎస్లు అయితే నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలకి ఇచ్చారు, తొంభై తొమ్మిది దానికి లేదు. ప్రస్తుతానికి అయితే అన్లిమిటెడ్ కాలింగ్ మరియు ఎస్ఎంఎస్కి సంబంధించిన సెక్షన్లు రెండు ప్లాన్స్ అయితే బిఎస్ఎన్ఎల్ లాంచ్ చేసిందనమాట. సో ఇవైతే కీప్యాడ్ ఫోన్స్ ఇంట్లో వైఫై ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో రాసి తెలియచేయండి. ఇంకా మరిన్ని ప్లాన్స్తో నేను ఇంకా ముందుకు వస్తాను. అనేక రకాల నెట్వర్క్స్ ఉన్నాయి కదా, ఆ నెట్వర్క్స్లో కూడా ఇటువంటి బేసిక్ ప్లాన్స్ ఏమైనా ఉంటే అది కూడా నేను ఒక లిస్ట్ అవుట్ చేశాను. అది రేపు ఒక వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరుగుతుంది అనమాట. వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.